సో ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటంటే ఒక ఒక సీన్ని ఇన్ని రకాలుగా తీయచ్చు అనేది ఒక రెవల్యూషన్ నాకు ఈవెన్ యాజ్ ఏ డైరెక్టర్ ఆఫ్ సో మెనీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అంటే ప్రతి పర్సన్ ఒక డిఫరెంట్ వ్యూ పాయింట్ లొకేషన్ కానీ క్యారెక్టర్స్ కానీ ఇంటర్ప్రిటేషన్ ఆఫ్ ది సీమ్ కంటెంట్ కాస్టింగ్లో ఎలాంటి పర్ఫార్మెన్సెస్ ఒక కొత్తగా జాయిన్ అవుతున్నది ఆ ఇంటర్ప్రిటేషన్స్ అనేది ఇప్పుడు ఇందులో కొంతమందికి కొన్ని నచ్చు ఇంకొంతమందికి వేరే నచ్చు అలా రకరకాల వ్యూ పాయింట్స్లో సినిమాలాగే ఉండొచ్చు ఒక సినిమా నచ్చు ఇంకోటి నచ్చకోవచ్చు సో ఇప్పుడు దీంతో కూడా అర్థమైందంటే ఏ సినిమా అయినా ఎన్ని రకాలుగా అయినా తెచ్చి ఇలాగే తీయాలని లేదు అది అదొకటి చాలా క్లియర్ కట్ గా ఐ థింక్ అండర్స్టాండ్ యా సో లైక్ సర్ ఇప్పుడు ఈ ఓటింగ్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అయ్యి నెక్స్ట్ టెన్ డేస్ లో విల్ గెట్ ద ఫైనల్ సెలెక్టెడ్ డైరెక్టర్ సో విచ్ల్ విచ్ ఆబ్వియస్లీ అనౌన్స్ అట్ దైమ్ సో ఎనీ క్వశ్చన్స్ హలో సార్ ఆర్జీ గారు యా ఇంతమందిని ఇంట్రడ్యూస్ చేస్తున్నారు కదా అంటే ఆర్జీవీ నుంచి అంటే ఏం ఎక్స్పెక్ట్ చేయచ్చు వీళ్ళ నుంచి డిఎన్ చెప్తారు సార్ ఆర్జీ ఆర్జీ నుంచి ఎక్స్పెక్టేషన్ వాళ్ళ నుంచి ఎక్స్పెక్టేషన్ నా నుంచి ఎక్స్పెక్టేషన్ ఇక్కడ అంటే ఆర్జీవి ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు ఇప్పుడు ఒక డైరెక్టర్ అనే దానికి డెఫినేషన్ ఉన్న కంటెంట్ నిర్ఫార్మెన్సెస్ తో ఒక కటింగ్ తో ఎడిటింగ్ ఎలా చేశారు ఎలాగా కంటెంట్ ని ఒక ఎమోషనల్ గా కన్వే చేశారు అనేది టెస్టింగ్ అది సో ఆ టెస్ట్ ప్రూవ్ అయినప్పుడు ఒక సీన్ బాగా తీయగలిగితే ఆటోమేటిక్లీ ఎవ్రీథింగ్ ఈస్ అ ఫంక్షన్ ఆఫ్ ది స్క్రిప్ట్ దాని తర్వాత అదే దాన్ని వేరే ఆటలు కూడా అప్లై చేస్తారు సో మనం పాత రోజుల్లో ఏంటంటే ఒకరికి డైరెక్షన్ ఛాన్స్ ఇచ్చి మొత్తం సినిమా తీసేవరకు తెలియదు అలా తీసేయడం ఇప్పుడు ఈ కాన్సెప్ట్ ఏంటంటే వీ కెన్ టెస్ట్ హిమ్ బై ద సీన్ తనకు ఉన్నది అంటే అంత సింప్లిస్టిక్ థింగ్ కూడా నో థాట్ ఆఫ్ బిఫోర్ యా అంటే ఏదైనా సబ్జెక్ట్ని రకరకాలుగా తీయొచ్చు అని పాయింట్ ఇప్పుడు దీంట్లో వాళ్ళు ఎన్నుకున్న విధానంలో ఒకరు చాలా డార్క్గా సీరియస్గా తీసి ఉండొచ్చు ఇంకొక కొంచెం ఒక హ్యూమర్ మిక్స్ చేసి ఉండొచ్చు ఇంకొక అతను ఏదన్నా కొంచెం అన్ఎక్స్పెక్టెడ్ లేయర్స్ అంటే ఇప్పుడు లాస్ట్ దాంట్లో ఒక సాంగ్ రావటం మధ్యలో అంటే ఉన్న కంటెంట్లో ఎంత మీరు వేరియేషన్ తీసుకురావటం అనేది ఈచ్ డైరెక్టర్ ఇంటర్ప్రిటేషన్ బట్టి ఉంటుంది అప్పుడు అది చూసినప్పుడు నేను ఆ పర్టిక్యులర్ పర్సన్ ఈ పర్టిక్యులర్ సినిమా పనికి వస్తాడని నాకు రావచ్చు నేను కాకపోతే వేరే ప్రొడ్యూసర్ కూడా చూస్తాడు అది సో వాళ్ళకున్న సబ్జెక్టు వాళ్ళకున్న ఒక రిక్వైర్మెంట్ అనేది దే మైట్ ఫైండ్ సమ్బడీ గుడ్ ఇన్ దిస్ ఈ పర్టిక్యులర్ టైప్ ఆఫ్ పర్సన్ మన సినిమా బాగా తీయగలుతున్నాయి అప్పుడంటే ఇప్పుడు ఆర్జీ డన్ అనేది ఒక షాప్ అనుకుంటే ఆ షాప్లో కస్టమర్ కావాల్సిన వేరియస్ ఐటమ్స్ ఉన్నాయి అప్పుడు ఎవరి టేస్ట్ బట్టి వాళ్ళు వాళ్ళు తీసుకోవచ్చు దట్ ఈస్ హోల్ కాన్సెప్ట్ ఇది వరకు ఆర్జీబీ చాలా కొన్ని బయోబిక్స్ అలాంటివి తీశారు కదా ఇప్పుడు అలాంటి బయోబిక్స్ తీయాలంటే మళ్ళీ రివర్స్ లెవెల్ తీయగలుగుతారు అంటే మీరు గతంలో చూస్తుంటే పవన్ కళ్యాణ్ లేదా ఇటు చంద్రబాబు ఆ క్యారెక్టర్స్ తీసుకొని చేసిన బట్ ఇప్పుడు ఏంటంటే వాళ్ళు ఏపీలో క్రియాశీలకంగా ఉన్నారు సీఎం ఒక డిప్యూటీ ని చెయ్యాలంటే ఎలా చేస్తారు రెండు క్యారెక్టర్స్ చేస్తాం కదా ఎలా చేస్తామంటే అప్పుడు చేశారు ఇప్పుడు ఒకవేళ చెయ్యాలి అంటే వాళ్ళని దృష్టిలో పెట్టుకొని చెయ్యాలి అనుకుంటే వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు బేసిక్ అనుకున్నా రూట్ వచ్చారు ఫస్ట్ ఆఫ్ ఆల్ తీసినప్పుడు కూడా రూలింగ్ పార్టీ గవర్నమెంట్ లో ఉన్నప్పుడు తీసారు ఫోట్ పడదు బట్ ఇంతకు ముందు అనౌన్స్ చేశాను ఇంకా పొలిటికల్ సినిమాలు జోడికి వెళ్ళాం అంటే నేను ఇప్పుడు కేవలం ఇలాంటి సినిమాలైనా ఒకప్పుడు ఆర్జీవి అంటే బాలీవుడ్ లో పాపులర్ అయిన డైరెక్టర్ ప్రతి ఒక్కరికి కదా అంటే ఇలాంటి సినిమాలు అండి అంటే ఇప్పుడు దేశంలో ఇప్పుడు ఈ జనరల్ క్వశ్చన్స్ వేరే మాట్లాడదాం ఇది టాక్ అబౌట్ యువర్ ఫిలం ఇక్కడ మాట్లాడటం చాలా టైం ఉందానికి ఆర్జీ గారు ఆర్జీ ప్రిన్సిపాల్ గారికి చాలా మంది శిష్యులను తయారు చేయబోతున్నారు అనేది తెలిసిపోయింది అయితే గతంలో మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళు బాగుపడ్డారు నమ్ముకున్నారు కొంత పోయారు సినిమాకి సంబంధించి మీరు ఏదైతే తీసి అంటే నేర్పిస్తున్నారో ఇంతమంది యువకులను దర్శకులుగా మార్చే ప్రయత్నం చేస్తున్నారు కానీ వాళ్ళు సినిమా తీసిన తర్వాత ఇండస్ట్రీలో పడే స్ట్రగుల్స్ మామూలుగా ఉండవు కొత్త దర్శకులకు సంబంధించి వాళ్ళ టాలెంట్ ఎంత ఉన్నా మీరు ఎంత గుర్తించినా ఇండస్ట్రీలో వాళ్ళని గుర్తించే వాళ్ళు చాలా కరువు అవుతున్నారు సో దానికి మీ సమాధానం ఏంటి ఫస్ట్ అది చాలా ఇప్పుడు అవి ఎవరైనా సరే వాళ్ళకు వాళ్ళకున్న అంతమంది కోరుకునే ఒక పొజిషన్కి ఆటోమేటిక్గా సక్సెస్ అయ్యే వాళ్ళు తక్కువ ఉంటారు ద హయ్యర్ యూ వాంట్ టు ఆబ్వియస్లీ ద మోర్ డిఫికల్ట్ ఇటీస్ టు సస్టైన్ అది వాళ్ళ వాళ్ళకున్న కెపాసిటీ బట్టి వాళ్ళని జనాలు ఎంత రిసీవ్ చేసుకుంటారో దాన్ని బట్టి ఉంటుంది యూ కాన్ స్పెక్యులేటర్ ఉంది మీరు డైరెక్టర్ ఫస్ట్ డైరెక్షన్ షాట్ పెట్టినప్పుడు సో మీకు మీ అంటే మీ స్థితి ఎలా ఉండేది ఇప్పుడు వీళ్ళు అంత మంది చూసిన తర్వాత సో వీళ్ళు ఏ టైప్ ఆఫ్ ఏ ఎట్లా ఉంటున్నారు ఈ ఈ తరం దర్శకుల ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి అప్పుడు మీ అప్పుడు ఎలా ఉండేది ఇప్పుడు ఎలా మారుతూ వస్తుంటారు సో ఈ ఫిల్మ్ అనేది ఎవెన్షియల్లీ ఎమోషనల్ ఆస్పెక్ట్ మీరు అంటే క్యారెక్టర్స్ అనేవాళ్ళు టైం లెస్ ఇప్పుడు గాడ్ ఫాదర్ లాంటి సినిమా ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి చూస్తున్నా అది పాతది ఎందుకు అనిపించదు బికాస్ ద క్యారెక్టర్స్ లుక్ యాజ్ రియల్ యాజ్ ఎవర్ ఇన్ హ్యూమన్ బీయింగ్స్ ఎమోషన్స్ అనేది మారదు మీ క్యాప్చర్ చేసే టెక్నాలజీ మారదు ఏను కానీ ఆ బేసిక్ క్రియేటివ్ అనేది మనం గుర్తించగలిగినప్పుడు ఇప్పుడు నేను ఒక నేరేట్ చేసినప్పుడు శివ ఆబ్వియస్లీ అన్ను స్టూడియోస్ ప్రొడక్షన్ హౌస్ కాబట్టి వాళ్ళకి నాకు వసతులు కల్పించారు ఎలా నా విజన్ని నేను తీసుకెళ్ళాలి ఏంటి అని అనేది యూనో సో ఇప్పుడు కానీ నేను ఫస్ట్ వాళ్ళని ఇంప్రెస్ అయినప్పుడు నేను కూడా ఈ సీన్లో ఉన్నాను కదా ఆ సీన్ కూడా తీసుకుంటాను జస్ట్ నా తో నేను ఇంప్రెస్ చేయగలిగాను ఇప్పుడు మనకి టెక్నాలజీ అనేది ఇంత అడ్వాంటేజ్ ఇచ్చేసి ఈ సీన్ తీయటానికి ఖర్చు లేకుండా ఇప్పుడు దీంట్లో కొన్ని సెల్ ఫోన్తో తీసిన సినిమాలు ఉన్నాయి కొన్ని మేబీ ఫైవ్ ఇయర్ లేకపోతే సోనీ ఎఫెక్ట్స్ అలా అలాంటి యాక్ట్తో తీసి ఏ మాత్రం అంటే ఐదు ఆరుగురు యూనిట్లు అండి అలాంటి అలా తీసినాయి సినిమా దాంతో మనకు అవి ఈ ఆస్పెక్ట్స్ అనేది ఏది మనం ఇంప్రెస్ అయిందని తెలిసినప్పుడు అప్పుడు యూ కెన్ ఇంటరాక్ట్ విత్ దట్ పర్సన్ అండ్ టేక్ ఇట్ అహెడ్ అది ఇప్పుడు అవి ఎప్పుడో ఒకళ్ళు ఇద్దరు ఒక గా దొరకటానికి ఒక పద్ధతి ప్రకారం ఆర్జీవీ లో ఇంత టాలెంట్ అక్యూమిలేట్ అయి అయి ఉన్నప్పుడు ఆటోమేటిక్గా మీకు దాకా నేను చెప్పిన షార్ప్ ఎగ్జాంపుల్ అది యా అది సేమ్ థింగ్ మ్యూజిక్ కి అవుతుంది సినిమాటోగ్రాఫర్స్కి అవుతుంది అందరికీ అవుతుంది ఆర్జీవీ అంత స్వార్థపరుడు ఎవరు లేరు ఆర్జీవీ చెప్పాడు ఆ విషయం నాకు ఏ స్వార్థం ఉండి మీరు యువర్ ఫిల్మ్ ద్వారా ఇంతమంది డైరెక్టర్ని ఇండస్ట్రీకి పరిచయం చేయాలనుకుంటున్నారు ఒకటి ఇందులో మీకు నచ్చిన అన్ని అంశాలు ఉన్నాయని చెప్పి పదకొండు సెలెక్ట్ చేశాను అన్నారు మిగతా అన్ని కూడా మీరు చెప్పిన ఆ లైన్ ప్రకారమే వచ్చాయా దేశంలో ఎన్ని ప్రాంతాల నుంచి వచ్చాయి సౌత్ ఇండియా అంటే గుడ్ పాయింట్స్ నార్త్ ఇండియా నుంచి వచ్చినాయి కానీ దే డి నాట్ పాస్ ద అది సెలెక్షన్ షార్ట్ లిస్టెడ్ దాంట్లోకి రాలేదు మోస్ట్లీ హిందీ హిందీ వర్షన్స్ బట్ మ్యూజిక్ డైరెక్టర్స్ ఐమ్ వెరీ హ్యాపీ గాట్ లాట్ ఆఫ్ పీపుల్ అది మేము షార్ట్గా పబ్లిష్ చేస్తాం సినిమాటోగ్రాఫర్స్కి యాక్టర్స్కి మేము ఇచ్చిన టెస్ట్లోనే ఒక ఫ్లా ఉంది సో అది కరెక్ట్ చేసి మళ్ళీ చేసాం షో విల్ గెట్ దట్ గా ఇందాక నేను చెప్పిన స్వార్థం ఏంటనేది చెప్పలేదా ప్రశ్న సమస్య ఇప్పుడు నేను నేను వీళ్ళకి బ్రేక్ ఇవ్వడానికి నా ఉద్దేశం లేదు వాళ్ళ టాలెంట్ ని ఆర్జీయంలో వాడుకోవడానికి నేను రవి గారు పని ఇది అది అంతేనా మీరు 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 మళ్ళీ మళ్ళీ మారిపోయారు ఇప్పుడు మంచి వాళ్ళు అయ్యారు రాముడు లేదు అలా ఏం లేదు అది సమస్య ఆ ప్రమాదం లేకపోతే ప్రాబ్లం లేదు ఇప్పుడు నా పాయింట్ ఏంటంటే నేను వాళ్ళని వాడుకుంటాం వాళ్ళు మమ్మల్ని వాడుకోవాలి So this is a business deal In the